నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బెంగళూరులో ఒక ఆటో డ్రైవర్ను చెప్పుతో కొట్టిన ఒక అమ్మాయిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే, బెంగళూరులోని ఒక ఆటో డ్రైవర్ను చెప్పుతో కొట్టిన అమ్మాయిని స్థానిక పోలీసులు అరెస్టు చేశారు. నిందితురాలుని పాంకూరి మిశ్రాగా గుర్తించారు. ఆమె ఆటో డ్రైవర్ను దారుణంగా అవమానించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆమె కటకటాల పాలయ్యింది. శనివారం నాడు పాంకూరి తన భర్తతో కలిసి టూ వీలర్పై వెళుతూ ఉండగా ఆటో డ్రైవర్ లోకేష్తో గొడవ తలెత్తింది. లోకేష్ తన కాలిపై నుంచి ఆటో పోనించాడని ఆమె ఆరోపించింది. ఈ క్రమంలో తమ ఇద్దరి మధ్య గొడవ జరిగిందని డ్రైవర్ లోకేష్ వీడియో తీయడం ప్రారంభించాడు. అయితే పాంకూరి వెంటనే అతడిని చెప్పుతో కొట్టింది. వీడియో రికార్డు చేస్తావా నువ్వు, చేయి రికార్డు చెయ్యంటూ ఆమె అనడం సైతం వీడియోలో రికార్డు అయ్యింది. అతడిపై చేయి చేసుకున్నాక ఆమె ఎవరికో ఫోన్ చేసి ఆటో డ్రైవర్ తనతో తప్పుగా ప్రవర్తించాడని చెప్పుకొని వచ్చింది. అతడు తొలుత నా కాలిపై నుంచి ఆటో పోనించాడు, ఆపై వీడియో కూడా రికార్డు చేస్తూ ఉన్నాడని ఫోన్లో ఫిర్యాదు చేసింది. మరోవైపు ఈ వాగ్వాదం మొత్తాన్ని పాంకూరి భర్త కూడా వీడియో రికార్డు చేశాడు. అయితే వాళ్ళు స్థానిక భాషలో కాక హిందీలో వాదనకు దిగడంతో తాను వీడియో రికార్డు చేయాల్సి వచ్చిందని లోకేష్ తెలిపాడు. కాగా దాడి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనం చూసుకుంటే ఆటో డ్రైవర్లు కానీ లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వారు, అరటి పండ్లు కానీ కూరగాయలు అమ్ముకుంటూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు అలుసుగా దొరుకుతారో, లోకుగా దొరుకుతారు. కాబట్టి వాళ్ళను తిట్టడం చేయడం వంటివి చేస్తూ ఉంటాము. అలాగే మనకంటే పై స్థాయిలో ఉన్న వాళ్ళను తిట్టాలన్నా వాళ్ళ వైపు చూడాలన్నా కానీ భయపడుతూ ఉంటాము. అలాగే ఏదైనా ఒక పెద్ద మనిషి అయ్యి ఉంటే కానీ ఆ మనిషి మన పైనుంచి వచ్చి మనల్ని కొట్టి వెళ్ళినా కానీ ఒక చిన్న సారీ చెప్తే లైట్గా నవ్వుకొని వెళ్ళిపోతూ ఉన్న సమాజంలో బ్రతుకుతూ ఉన్నాము. కానీ ఆటో డ్రైవర్ది తప్పుంటే తప్పకుండా ఆటో డ్రైవర్ను శిక్షించాలి. లేకపోతే ఆ యొక్క అమ్మాయిని ఇప్పుడు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని కానీ కోర్టుకు కానీ హాజరుపరిస్తే కానీ ఆ కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. లేకపోతే స్టేషన్ దగ్గరే ఈ యొక్క సమస్య తీరిపోతుందని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.